జై భీమ్, జై జై భీమ్. ఫిరంగిపురం సీఐని సస్పెండ్ చేయాలి. అగ్రకుల నిందితులను అరెస్టు చేయాలి. ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. పెదమక్కిన బాధితులకు న్యాయం చేయాలి. అత్యాచార కాని దళితులకు న్యాయం చేయాలి. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. ఫిరంగిపురం సీఐని సస్పెండ్ చేయాలి. అగ్రకుల నిందితులను అరెస్టు చేయాలి. ఎస్సీ ఎస్టీ చట్టాన్ని
అమ్మలారా, అక్కలారా, అన్నలారా, ఈ రోజున మొదటిసారిగా ఈ కొత్త గవర్నమెంట్ అనేది ఫామ్ అయిన తర్వాత మొదటి ధర్నా గుంటూరు, అంటే అమరావతి కేంద్రంలో గుంటూరులో ఈ కార్యక్రమం చేప- చేపట్టాం. కారణం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ అయితే ఏమి, అన్ని పార్టీల చేతిలో దాడులు గురైన వాళ్ళు, కులదూషణకు గురైన వాళ్ళు, సాంఘిక బహిష్కరణకు గురైన వాళ్ళు, మీరు మాకు ఓటే లేదు అనే కారణంతో మరి చాలా దారుణాలు చేశారు. వీళ్ళందరూ కూడా న్యాయం చేయాలా? అటు ప్రతిపక్ష నాయకులు కానీ పాలకపక్ష నాయకులు కానీ ఆయా గ్రామాలకు వెళ్ళి మా దళితులకి ఎవరైతే బాధ బాధ గురయ్యారో వాళ్ళని సందర్శించాల్సి ఉంది. అలాగనే కలెక్టర్లు, ఎస్పీలు రూల్ పన్నెండు సబ్ రూల్ వన్ ప్రకారం ఆ, ఎక్కడైతే దాడులు జరిగినాయో అక్కడికి వెళ్ళి సందర్శించాల్సి ఉంటే వాళ్ళు ఈగలు దోమలు తోలుకుంటూ వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో కూర్చుంటున్నారు. అందుకనే ఒకసారి గుర్తు చేద్దామని చెప్పి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. త్వరలోనే మేము మరి ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ, చంద్రబాబు గారిని కలవబోతున్నాం. రెండు వేల మూడో సంవత్సరంలో ఆయనే state level S C S T commission idea సంఘం యాభై మంది ఎమ్మెల్యేల చేత లేఖలు రాయిస్తే ఎస్సీఎస్టీ కమిషన్ ని భారతదేశంలో మొదటిసారి రాష్ట్ర స్థాయి కమిషన్ ఏర్పాటు చేసింది ఆయనే. అలాగనే ఎస్సీఎస్టీ బాధితులకి న్యాయం చేయటం కోసం వన్ మ్యాన్ కమిషన్ జస్టిస్ పున్నయ్య గారిని నియమించింది కూడా ఆయనే. తర్వాత వన్ మ్యాన్ కమిషన్ ని ఆ, ఆయన్ని ఏ ఎస్సీఎస్టీ కమిషన్ కి చైర్మన్ గా, మొదటి చైర్మన్ గా నియమించింది కూడా ఆయనే. ఒక రెండు వేల ఒకటో సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఒకేసారి ఒకే రోజు ముప్పై జీవోలు కూడా ఎస్సీ ఎస్టీ కోసం విడుదల చేశాడు ఆ, జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ యొక్క వ్యవహారం మేరకు. మేము ఆ డ్యూ రెస్పెక్ట్ తో, ఆ అభిమానంతో లేక ఆ గౌరవంతో ముఖ్యమంత్రి గారికి ఈ విషయాలన్నిటి కూడా ఆయన దృష్టి తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఇది మేము ధర్నా not against to the government. We we want to bring the all these problems into the notice of the government only.
కనుక ప్రభుత్వం, ప్రభుత్వంలోని యంత్రాంగాలు, ప్రధానంగా కలెక్టర్లు, ఎస్పీలు ఈ సంఘటనల పట్ల న్యాయం చేయాలని చెప్పి గ్రామాలు సందర్శించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగనే రిలీఫ్, రిహాబిలిటేషన్ బాధితులకు ఇచ్చే విషయంలో సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా ఇవ్వటం అనేది జరగట్లేదు. హైకోర్టులు కూడా చాలా స్పష్టంగా చెప్పినాయి, అయినా కూడా ఇవ్వటం లేదు. ఈ విషయాలు కూడా మేము కలెక్టర్ గారి ద్వారా చీఫ్ సెక్రటరీకి we want to send a representation. So అందరూ కూడా బా ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు కావచ్చు, లేకపోతే ప్రజా సంఘాల నాయకులు కూడా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మాలోళ్ళు, మాదిగోళ్ళు, ఎరుకులోళ్ళు, యానాదులు మాత్రమే ఈ సంఘటనలకు గురయ్యారు, దాడులు గురయ్యారనే విషయాన్ని గమనించి వాళ్ళ హక్కుల పరిరక్షణ కోసం రోడ్డు ఎక్కాల్సిందిగా నేను కోరుతున్నాను. జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్. ఫిరంగిపురం సీఐని సస్పెండ్ చేయాలి. అగ్రకుల నిందితులను అరెస్టు చేయాలి. ఎస్సీ ఎస్టీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. పెదమక్కిన బాధితులకు న్యాయం చేయాలి. భద్రాచలపాలెం దళితులకు న్యాయం చేయాలి. జై భీమ్, జై జై భీమ్.